పిల్లలకు మొట్టమొదటి గురువులు తల్లిదండ్రులే. అందుకే పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే గురుతర బాధ్యత తల్లిదండ్రుల మీదే ఉంది. తమ పిల్లలను దేశం గర్వించేలా తయారు చేయటం అంటే సమాజం పట్ల, మన జీవితం పట్ల చక్కని అవగాహన కలిగించి ఉత్తమ పౌరులుగా తమ వంశానికి, తమ జాతికి, మన దేశానికి గర్వకారణంగా పెంచడం తల్లిదండ్రుల బాధ్యతేనని నేను తెలియజేస్తున్నాను. మనం ఎప్పుడైనా అమ్మ నాన్న విడిగా ఎవ్వరు తలుచుకోలేరు. ఎందుకంటే మనలో అమ్మ నాన్న ఉంటారు, మన జ్ఞాపకాలలో ఉంటారు, మన ఉనికిలో ఉంటారు, మన అనుక్షణంలో ఉంటారు. అయినప్పటికీ మనం అమ్మ నాన్నను ప్రత్యేకంగా తలుచుకొని వారి గురించి చెప్పమంటే ఎవరైనా సరే మేమచ్చి మాట్లాడతారు. అమ్మ తనని ఎలా తీర్చిదిద్దిందో, నాన్న ఎలా చెయ్యి పచ్చి నడిపించారో చెప్తారు. నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, అమ్మ మాట ఎంతో అపురూపం. ఆమె ఎవ్వరు కోరుకున్నానే దేవుడిచ్చిన వరం. ఆయన ప్రతి ఒక్కరిని చూడలేమని ఇంటికి ఒక అమ్మను ప్రసాదించాడు. మనకే చిన్న నొప్పి కలిగినా, దెబ్బ తగిలినా గొంతులో నుంచి అక్క పిలుస్తాం. అప్పుడు అమ్మ హృదయం మనం ఎంత దూరంలో ఉండి అర్చినా ఆమె హృదయ తల్లులను తట్టి తీరుతుంది. అదే ఆమె గొప్పతనం. 9 నెలలు తన శరీరపు గూటిలో పెంచి తుఫాన్ లాంటి నొప్పులను ఆనందంగా భరించి మనకు జన్మనిస్తుంది. పుట్టిన బిడ్డ మగ అయినా ఆడైనా అందగాడైనా వికారి అయినా అపురూపంగా అందుకొని మమకారపాలు త్రాగించి అనుబంధపు మిగడలు పెంచి ఆప్యాయత వెన్నెలతో కరుగుతూ పిల్లల మురిపించి మురిసిపోతుంది అమ్మ. పుట్టిన బిడ్డకు పురుడు చేసి పేరు పెడుతుంది అమ్మ. అంటే ఆ పేరంతా ప్రయోజకుడు కావాలని కోరుకుంటుంది అమ్మ. అమ్మంటే అక్షరాల కందని మరో చందమామ. మనం అమ్మ ఒడిలో అల్లారు ముద్దుగా పెరిగి బడి ఈడు వచ్చినాక బడిలో చేరిన తర్వాత మన చదువులను చూసి సంబరపడిపోయి మురిసిపోతుంది అమ్మ. 1000 రూపాయలు పోసి కొని తెచ్చిన కానుకల కంటే మనం అమ్మ అని పిలిచే పిలిపే వారికి ఆనందాన్ని ఇస్తుంది. అమ్మంటే చిమ్మ చీకటిలో దీపం. బిడ్డ ఆలన పాలన అభ్యున్నతికి తల్లిదండ్రుల పాత్ర వేల కట్టలేంది. కానీ బాల బాలికలు శక్తివంతమైన ఉత్తమ బీజాలు. వారిని మహోన్నతమైన వృక్షరాజాలుగా మలిచే ఉపాధ్యాయులు దైవ స్వరూపులే. పిల్లలకు అత్యంత ధైర్యం, ఉత్సాహం, న్యాయం, సమ్మతి, అంగీకార భావం, మెప్పు అందిస్తూ చక్కని మార్గం చూపే అధ్యాపకులు సాక్షాత్ దైవమే. గురువు స్థానం అతి పవిత్రమైనది. గురువు అంటే జ్ఞాన స్వరూపం. విద్యార్థులంతా గురువును దైవంగా పూజించాలి. అలా చేసిన ప్రతి విద్యార్థి తనకు తాను స్వయం సమృద్ధిని సంపాదిస్తారు. మన జీవితం సమస్యల వలయం. ఏ దేవుడైతే సమస్యలను సృష్టించాడో అదే దేవుడు పరిష్కార మార్గం కూడా చూపిస్తాడు. మనం చేయవలసిందల్లా ఒక్కటే, మన ప్రయత్నం మాత్రమే. మనం డబ్బులు ఖర్చు పెట్టి విలువైన బహుమతులు అన్నైనా కొనవచ్చును, కానీ అందువల్ల ఎలాంటి ప్రయోజనం మాత్రం ఉండదు. అదే బహుమతి 10 మందిలో పోటీ సాధించుకుంటే కలిగే ఆనందాన్ని మాటల్లో చెప్పలేం. కానీ నిజ జీవితంలో మహోన్నతంగా మనం ఎంతో కష్టపడితే తప్ప మనం ఎదగలేం. కానీ మోకాళ్ళలోతు నీళ్ళలో మునిగే వారికి గవ్వలు, నత్త గుల్లలు మాత్రమే దొరుకుతాయి. కానీ సముద్రపు లోతులు చూసిన వారే రత్నాల రాజులను సొంతం చేసుకోగలుగుతారు. అంటే కష్టపడి చదవకపోతే మన భవిష్యత్తు ఇబ్బంది అవుతుంది. అందుకే ఈత లేని వారు మాత్రం ఈతలే ఉంటారని నేను తెలియజేస్తున్నాను. మన మనిషి ఎన్ని పనులు చేసిన వాటి అంతిమ లక్ష్యం ఏమిటంటే ఆనందంగా జీవించాలనే. నిరంతరం సంతోషంగా ఉండడం ఎంత ముఖ్యమో ఇతరుల సంతోషాన్ని గౌరవించడం కూడా అంతే ముఖ్యం. ఇతరుల సహకారం మనకు లేకుండా ఆనందంగా ఉండడం అసాధ్యం అని నేను తెలియజేస్తున్నాను. విజయమైన పరాజయమైన కేవలం మన మనసు నుండే పుడతాయి. మనిషి మనసు నరకాన్ని స్వర్గంగా, స్వర్గాన్ని నరకంగా మార్చేది మన మనసే. పరాజయ కోరల్లోకి నెట్టినా, విజయ శిఖరాలపై నుంచి పెట్టినా మన మనసే మూలం. మనిషికి మనసే పెట్టని కోట. మనసంటే కంటికి కనిపించేది కాదు. 6 అడుగుల శరీరాన్ని అదుపు చేసే అత్యంత మెదడు మనిషి జీవితాన్ని శాసిస్తుంది. వ్యక్తుల ఆలోచనలే వారి హృదయాల చోదకాలు. తన జీవితం ఎలా ఉండాలో తన ఆలోచనలు నిర్దేశించుకుంటారు. ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఉన్నతమైనటువంటి జీవితాన్ని అందిస్తాయి. మనలోని లోపాలను గ్రహిస్తే ధూళికి కారణం అర్థమవుతుంది. మేధస్సుకు చదువు అవసరం, శరీరానికి వ్యాయామం కావాలి. కానీ ఈ రోజులలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పేద విద్యార్థులు ఆర్థిక పరిస్థితుల వల్ల మరియు ఉపాధ్యాయుల కొరతల వల్ల లక్ష్యాన్ని సాధించలేకపోతున్నారు. సర్కారు బడిలో చదివే విద్యార్థులకు జీవితం ప్రశ్నార్థకం కాకూడదని, మబ్బుల చాటున జాబిల్లిలా మా బ్రతుకులు కాకూడదని వందే మాతృ ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ ముందుకు వచ్చి.